Tirupati sir, sixty seven point two three is the score sir. ఇక్కడ ఒక seven services have reduced compared to last time sir. And the house and ఒక six services are below state average sir. Housing, fertilizers, sand, registrations, P C B and health sir.
Sir.
Tirupati.
Yes sir. Sir, noted sir. Housing the ఒక ఇబ్బంది ఏమంటే సార్, కాన్స్టిట్యుయెన్సీ బెనిఫిషరీస్ ని వేరే కాన్స్టిట్యుయెన్సీ లేఅవుట్స్ ఇచ్చారు సార్. ఇప్పుడు తిరుపతి కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళకి ఫార్టీ కిలోమీటర్స్ అవతల శ్రీకాళహస్తిలో ఇచ్చారు, చంద్రగిరిలో ఇచ్చారు సార్. మనం ఎంత మోటివేట్ చేసినా వాళ్ళు.
ఇప్పుడు మీరు పని చేయండి, నేను చెప్పాను all collectors, housing minister also, government policy రెండు సెంట్లు అర్బన్ ఏరియా, మూడు సెంట్లు రూరల్ ఏరియా ఇస్తాం. ఇంత మునుపు ఏవైతే కాలనీస్ కట్టారో అక్కడికి పోమంటే క్యాన్సిల్ చేస్తాం. అక్కడే ఉంటామంటే ఇప్పటికే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయి ఉంటే ఆ రెండు సెంట్లోనే కడతాం. లేదు కట్ట ఇంకా లేదు మేము కట్టుకుంటాం ఇప్పుడు ఇమ్మంటే అక్కడ మూడు సెంట్లు ఇచ్చి మిగిలిందంతా కూడా ఏం చేయాలో మనం ఆలోచిస్తాం. వాళ్లకు నచ్చిన ప్లేస్ లో దగ్గరలో ఎక్కడ దొరికితే అక్కడ ల్యాండ్ కొని, ఒకవేళ వీలు కాకపోతే మరీ కాస్ట్ ప్రొహిబిటివ్ కాస్ట్ లో ఉంటే అపార్ట్మెంట్స్కి వెళ్దాం. వన్ ప్లస్ త్రీకి వెళ్ళిపోయి కట్టిద్దాం. తిరుపతి చాలా కంప్లీట్ చేసినప్పుడు ఇప్పుడు కూడా ఇచ్చేద్దాం. అల్టిమేట్ గా ఐదు మూడున్నర సంవత్సరాల్లో every person should have two cents, three cents house site and also house. దాని వార్ ఫుటింగ్. అందుకే మొన్న ఒక నాలుగు లక్షల ఎన్ని చేశారు, మూడు లక్షలు మొన్న చేశారు. రేపు ఐదు లక్షలు ఉగాది చేస్తున్నాం. అవి ఫేజ్డ్ మేనర్ లో పెట్టుకొని ఎవ్రీ త్రీ మంత్స్ కి ఒకసారి ఒక target oriented will complete everything.
Sir, అదేవిధంగా సార్, ఫర్టిలైజర్స్.
డిసిషన్ తీసుకోవాలి సార్. ఎందుకంటే అది వద్దు అనుకున్న వాళ్ళకి అది డిలీట్ అవ్వట్లేదు sir. They not able to upload.
అది కూడా ఎవరు ఎక్కడ ప్రాబ్లం ఉందో భాస్కర్, మీరు ఇక్కడ ఉండే housing department, revenue department, Prasad, Sai Prasad, మీరు కూడా ఒకసారి రాసుకొని మీరు రెవెన్యూ అంతా కూడా వాళ్ళు డిలీట్ చేసేసి అక్కడ ఆటోమేటిక్ గా ఎవరు ఉన్నారో ఒక ఐడియా వచ్చేస్తుంది. ఒకసారి ప్యూరిఫై చేయండి మీరు కూర్చొని పెట్టి రియల్ టైం గవర్నెన్స్ హౌసింగ్ ని.